మీరు బంగారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీకు ఒక సువర్ణ అవకాశాన్ని అందిస్తుంది. Reserve Bank of India sovereign gold bond scheme 2023-24 series 4 ఫిబ్రవరి 12 నుండి సబ్స్క్రిప్షన్ కోసం తెరవబడుతుంది. ఈ పథకం కింద మీరు ఫిబ్రవరి 16 వరకు గోల్డ్ బాండ్ స్కీమ్లలో పెట్టుబడి పెట్టవచ్చు. ఆర్బీఐ పథకంలో పెట్టుబడి పెట్టే అవకాశం మొత్తం 5 రోజులు అందుబాటులో ఉంటుంది. సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా జారీ చేయబడిన బంగారు బాండ్. ఇది నవంబర్ 2015లో ప్రారంభమైంది. ఈ పథకం కింద మీరు కనీసం 1 గ్రామ్ బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు 24 క్యారెట్లు అంటే 99.9% స్వచ్ఛమైన బంగారంలో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఈ పథకంలో ఆన్లైన్లో పెట్టుబడి పెడితే మీరు గ్రాముకి 50 రూపాయల అదనపు తగ్గింపు ప్రయోజనం పొందుతారు. ఒక వ్యక్తి ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 1 గ్రాము, గరిష్టంగా 4 కిలోగ్రాముల బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. మీరు సావరెన్ గోల్డ్ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు ఏదైనా గుర్తింపు పొందిన స్టాక్ ఎక్స్చేంజ్లు NSE, BSE, post office, commercial bank, stock holding corporation of India limited ద్వారా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం కింద ఒక వ్యక్తి ఏడాదికి 4 కిలోల వరకు బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఒక సంస్థ లేదా ట్రస్ట్ గరిష్టంగా 20 కిలోల బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఎస్ఎఫ్జి పథకం కింద మీరు పూర్తి 8 ఏళ్ల పాటు పెట్టుబడి పెట్టవచ్చు. దీనిలో 5 సంవత్సరాల వ్యవధి పూర్తయిన తర్వాత పెట్టుబడిదారులు నిష్క్రమించే అవకాశం లభిస్తుంది. ప్రభుత్వం వార్షిక ప్రాతిపదికన పెట్టుబడి పెట్టిన మొత్తంపై 2.50% వడ్డీ రేటుని ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ వడ్డీ అర్ధ సంవత్సర ప్రాతిపదికన కస్టమర్ ఖాతాకు బదిలీ చేయబడుతుంది. ఫిబ్రవరి 12న విడుదల కానున్న ఎస్జీబీ స్కీమ్కి సంబంధించి ఇష్యూ ధరను ఆర్బీఐ నిర్ణయించలేదు. India Bullion and Jewellers Association గత 3 పని దినాలలో బంగారం సగటు ధరపై సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ ధరను ఆర్బీఐ నిర్ణయిస్తుంది.